ఆ గేట్లకి వెళ్ళి పోవచ్చు కదమ్మా.
వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ మరియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు హైదరాబాద్లోని గాంధీ భవన్ దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. రెండు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ యొక్క పింఛన్ అంశంపై కేబినెట్ లో ఎప్పుడు కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు మీరు చూసుకుంటే మా వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతులు కానీ, ఒంటరి మహిళలు కానీ ఒక కులం కోసం మేము పోరాటం చేస్తలేము, ఒక వర్గం కోసం మేము పోరాటం చేస్తలేము, ఒక పార్టీ కోసం మేము పోరాటం చేస్తలేము. ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టి మాకు ఇస్తా అన్న ఒక అంశం గురించి మేము పోరాటం చేస్తున్నాము. ఇది ఈ పోరాటాన్ని గమనించి తక్షణమే స్పందించి ఈ పింఛను పెంచిన పింఛను వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న పింఛన్లు అవి కూడా వెంటనే అమలు చేయాలి. లేని పక్షంలో రాబోయే రోజుల్లో మీరు గుణపాఠము తప్పదని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము. చూసుకుంటే ఉంటే గమనించాలి నాయకులారా, ఎక్కడైనా కూడా ఒక నాయకుడు ఓడిపోవడానికి ఒక ఓటు కానీ తేడాతోని ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ విధంగా చూసుకుంటే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు దాదాపు యాభై లక్షల మందిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. మీరు అనుకుంటున్నారు నేను అధికారంలోకి వచ్చినాను, నేను చేసినప్పుడే నేను చేస్తాను అనుకుంటారు, చాలా పొరపాటు. మీరు తక్షణమే ఇప్పుడు ఏదైతే కేబినెట్ జరుగు కేబినెట్ జరుగుతుందో ఆ కేబినెట్ లో పింఛన్ అంశాలు పక్కనే ప్రస్తావించి ప్రభుత్వంలో అధికారంలో రాకముందుకు మేము డిమాండ్ చేశాము. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఉచిత రవాణా ఇస్తామని చెప్పేసి మరి ఇప్పటికి కూడా దాని అంశం పైన మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా వికలాంగులకు పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేసే ఉన్నాం. మరి ఆ డిమాండ్ పైన కూడా మీరు స్పందించట్లేదు. ఏదైతే మేము వికలాంగుల హక్కుల పోరాట సమితి ముప్పై మూడు డిమాండ్ మీ పైన మీ ముందు ప్రవేశపెట్టింది, ఆ డిమాండ్లను మీరు తక్షణమే పరిశీలించి అమలు చేయాలని చెప్పేసి ధర్మంగా తెలియజేస్తున్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో మీకు ఓటు ద్వారా తగిన గుణపాఠము తప్ప తప్పదని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై వికలాంగ్! వర్ధిల్లాలి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల ఐక్యత! వర్ధిల్లాలి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల ఐక్యత! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం!
ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో గాంధీ భవన్ కు వీచేసినటువంటి చేయూత పింఛన్దారులందరికీ పేరు పేరున వికలాంగుల హక్కుల పోరాట సమితి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటాం. ఈరోజు వికలాంగులకు పింఛని పెంచుతానని పెంచని ప్రభుత్వంపై మేము అనేక వినతి పత్రాలు, అనేక ధర్నాలు, అనేక మీటింగ్లు ఏర్పాటు చేసి శాంతియుతంగా మేము ఏర్పాటు చేసుకొని ప్రభుత్వానికి మేము తెలియజేసినాం. అయినా మా సహనాన్ని, మా ఓపికను, మా చాతగానితనంగా తీసుకుంటున్నారు. మా నాయకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న మేము చేసే ఉద్యమానికి బలమైండు, శాంతియుతంగా పోవాలని అంటున్నాడు కనుకనే మేము శాంతియుతంగా ఈ ఉద్యమాలు చేస్తున్నాం.
మాలో ఆక్రోశం ఉంది, బాధ ఉంది, ఆవేదన ఉంది. మా ఆక్రోశం, ఆవేశము, బాధ బయటికి రాకముందుకే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పింఛని మంజూరు చేయాలని కోరుకుంటూ మా డిమాండ్లను పరిశీలన చేసి మా డిమాండ్లను వెంటనే మంజూరు చేయకపోతే ఉద్యమాన్ని ఉద్రిక్తంగా మా శక్తి ఏందో మా మా కూడగట్టుకొని ఈ ప్రభుత్వంపై మేము చేసే దండయాత్ర ఖచ్చితంగా ఇంత అంత ఉండదు. ఇది కేవలం మేము శాంతియుత పోరాటాన్ని మీకు చూపిస్తున్నాం. మా వికలాంగులందరూ ఐక్యమైనాం, చేయూత పింఛన్దారులంతా ఐక్యం చేసినాం. ఖచ్చితంగా మా ఉద్యమ ఉద్యమాన్ని ఉద్రిక్తం కాకముందే ఈ పింఛను పెంచాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు వేస్తూ ముగిస్తున్నాం.
ఇప్పుడు VHPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలపల్లి కుమార్ అన్న మాట్లాడుతున్నారు.
ఈరోజు గాంధీ భవనంలో ధర్నా భాగంలో VHPS ఆధ్వర్యంలో గత ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీల మేరకే వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు నాలుగు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలు పెంచుతారని హామీ ఇచ్చారు. వృద్ధుల కాడికి వస్తే వృద్ధులు వితంతులు ఒంటరి మహిళ కాడికి వస్తే రెండు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలు మేము పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. మేనిఫెస్టోలో పెడుతున్నారు కదా, ఆ పెన్షన్ ఇప్పుడు ఈ రోజు వరకు మీరు ప్రభుత్వంకి వచ్చి రెండు సంవత్సరాల రెండు నెలలు అవ్వడం జరిగింది. ఈ రెండు నెల రెండు సంవత్సరాల రెండు నెలల్ని ఇప్పటి వరకు పెన్షన్ పెంచండి కూడా గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు కూడా మా మీద ఎలాంటి దయ లేదు కాబట్టి ఖచ్చితంగా ఇవాళ జరగబోయే కార్యక్రమం కార్యక్రమంలో భాగంగా ఖచ్చితంగా మన పెన్షన్ గురించి ఖచ్చితంగా డిమాండ్లు నెరవేర్చాలని గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారికి విన్నపి విన్నవించుకుంటున్నాం. ఈ రోజు ఈ కాలు లేని వ్యక్తులం, నడవలేని పరిస్థితుల్లో, కళ్ళు లేని పరిస్థితుల్లో ఈ గాంధీ భవనం దగ్గరికి వస్తే కూడా మా దగ్గరికి వచ్చి మా వినతి పత్రం తీసుకోవడానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిన్న చూపేమో అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ చిన్న చూపు అనేది ఖచ్చితంగా వెనక్కి తీసుకొని వృద్ధులకు, వికలాంగులకు ప్రతి ఒక్కరికి పెన్షన్ పెంచాలని చెప్పుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు కోరుతున్న ఉద్యమాలు చెప్పుకుంటూ ముగిస్తున్నారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఏముందో పెద్ద మనిషికి చెప్పండి.
మా విజ్ఞప్తి ఏంటంటే, ఎప్పటి నుంచో మన దగ్గర పార్టీ మేనిఫెస్టో పెట్టినటువంటి మూడు అంశాల గురించే మాట్లాడుతున్నాం. స్థానిక సంస్థల్లో ఈ రోజు బీసీలకు ఎట్లయితే కేబినెట్ సమావేశాలు పెట్టి తీర్మానంగా చేసిందో, వికలాంగులకు కూడా రిజర్వేషన్ మన మేనిఫెస్టో పెట్టారు. అదొకటి చేయమంటున్నాం. మన మేనిఫెస్టో వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెంచారు, వితంతులకు నాలుగు వేల రూపాయలు పెంచారు. అదొకటి చేయండి.
వికలాంగుల యాక్ట్ ప్రకారము రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని ప్రతి జిల్లాలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అది ఒకటి చేయండి. పెద్ద మహిళలకు ఉచిత రవాణా ఇస్తున్నారు పెద్ద. మాకు వికలాంగులకు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఎప్పటి నుంచో ఉంది. అది కూడా మన చెన్నై గారు ప్రవేశపెట్టారు ఆ పథకాన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే మొగళ్ళం కూడా బయటికి పోతాం. అవి ఒకటి పెద్ద అయినా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు జరిగే మేము ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే ఇరవై ఐదో క్యాబినెట్ ఇరవై ఆరో క్యాబినెట్ నా మనకు తెలుసు పెద్ద. ఇరవై ఐదు క్యాబినెట్ జరిగినా కూడా మా పెన్షన్ గురించి కానీ, స్థానిక సంస్థల రిజర్వేషన్ గురించి కానీ, ఆర్థిక ఇతర వికలాంగుల గురించి ఏది వెళ్ళట్లేదు పెద్ద. మేము అనుకున్నాము మన పార్టీ జైపాల్ రెడ్డి ఉన్నారు, మన పార్టీలో పద్మారెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి మామ పద్మారెడ్డి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి మామ పద్మారెడ్డి ఉన్నాడు, వికలాంగుల సమస్యలు త్వరలో పరిష్కరిస్తారని మేము ఆశపడ్డాం. కానీ రెండో సంవత్సరం దగ్గర వస్తుంది పెద్ద. చేతులెత్తి దండం పెడుతున్నాం, మేము పెన్షన్ పెంచాలి పెద్ద. ఈ రోజు ఇరవై ఐదో ఇరవై ఐదో క్యాబినెట్ సమావేశంలో మధ్యాహ్నం మూడు గంటలకు మా గురించి డిస్కషన్ చేయాలి పెద్ద.
సార్ నేను ఒక్క ఒక్క మాట ఒక్క మాట చెప్తాను.
అన్ని రాసి ఉన్నాయా దాంట్లో?
చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యాడు.
అక్కడ ముగ్గురు
ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్లు వికలాంగులు, ఒక్క నిమిషం ఆగురు, పెన్షన్లు వికలాంగులకు మంచానికి పరిమితమైన వాళ్ళకు పదిహేను వేల పెన్షన్ ఉంది నెలకు ఆంధ్రప్రదేశ్. మీరు మీరు అనాలిసిస్ చేయండి. మీరు డిసెంబర్లో ముఖ్యమంత్రి అయితే ఆయన ఏప్రిల్లో ముఖ్యమంత్రి అయ్యారు. మీరు హామీ ఇచ్చింది ఎప్పుడు? నవంబర్లో హామీ ఇచ్చింది. కానీ హామీ ఇచ్చి ఇరవై రెండు నెలలు అయిపోయింది, ఇప్పటి వరకు పెన్షన్ మీద మాట్లాడలేదు. అక్కడ హామీ ఇచ్చి ఆయన ఎప్పుడైతే హామీ ఇచ్చిండో, ఆయన హామీ ఇచ్చి ఏప్రిల్లో హామీ ఇస్తే ఏప్రిల్ నుంచి పెన్షన్లు అక్కడ పెంచి ఇచ్చిండు. మూడు నెలల పెన్షన్ ఒక్కొక్కరికి పదిహేను వేల పెన్షన్ అంటే నలభై నాలుగు నలభై ఐదు వేలు ఒకటే నెలలో పెన్షన్ ఇచ్చిండు అక్కడ. కానీ రేవంత్ రెడ్డి ఆదర్శంగా తీసుకుంటున్నాడు కాబట్టి మరి చంద్రబాబు నాయుడిని మరి ఆయనను చూసైనా కొంచెం ఆలోచన చేయాలి, నెంబర్ వన్. తర్వాత ఆర్టీసీ మహిళలకు ఇచ్చింది, వీళ్ళు ఏమనిపించింది వీళ్ళు ఏమనిపించింది సార్?
ఫిఫ్టీ పర్సెంట్
కాంగ్రెస్ పార్టీ బదనాం అవుతుందని చెప్తున్నా నేను. ఇలా కాంగ్రెస్ పార్టీ అభిమానులు గిట్ల ఉన్నారు, అభిమానులు గిట్లా అరే మా పార్టీ ఇట్లా చేస్తుంది, రేపటి నాడు ఎలక్షన్లకు పోయే మూమెంట్ ఉంది. కానీ అలాంటి వారికి కాంగ్రెస్ పార్టీ ఎట్లా అండగుంటుందో ఒకసారి ఆలోచన చేయాలి. నలభై నాలుగు లక్షల మంది రాష్ట్రంలో ఉన్నారు, నలభై నాలుగు లక్షల మంది కనిపిస్తలేమా? భర్త చనిపోయి మీరు ఆలోచన చేయండి ఒక్కసారి నాటి భర్త చనిపోయి రెండేళ్ళు అవుతుంది, రెండేళ్ళు అవుతుంది, ఇప్పటికి పెన్షన్ లేదు. ఈమె భర్త చచ్చిపోయి మూడేళ్ళు అవుతుంది, ఇప్పటికి పెన్షన్ లేదు. దయచేసి పెన్షన్లు ఖచ్చితంగా
వికలాంగుల ఐక్యత, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై వికలాంగ్, జై వికలాంగ్ చేయూత పింఛన్దారుల ఐక్యత, చేయూత పింఛన్దారుల ఐక్యత. విఎస్పిఎస్ విఎస్పిఎస్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఈ రోజు సాయంత్రం పూట మూడు గంటలకు జరిగే కేబినెట్ సమావేశంలో వికలాంగుల పెన్షన్, వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్, వికలాంగులకు ఉచిత రవాణా గురించి పెద్ద ఆయన పార్టీ దృష్టికి తీసుకుపోతానని మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. పెద్ద ఆయన మాటల్లోనే ఒక రెండు మాటలు మాకు చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, జై వికలాంగ్.
మీకైతే మీరు ఎక్కడ
వికలాంగుల ఐక్యత, అందరు అందరు పడతారు, అందరు పడతారు.
కొంచెం
వికలాంగుల ఐక్యత, వృద్ధుల వికలాంగుల ఐక్యత, చేయూత పింఛన్దారుల ఐక్యత. జై వికలాంగ్, జై వికలాంగ్.
పెంచాలి వికలాంగుల పెన్షన్ వెంటనే, పెంచాలి వికలాంగుల పెన్షన్ వెంటనే, పెంచాలి పెంచాలి వికలాంగుల పెన్షన్ వెంటనే, పెంచాలి వికలాంగుల
వికలాంగుల ఐక్యత, జై వికలాంగ్.
మా పిలుపునందుకొని వివిధ జిల్లాల నుంచి తెలంగాణ రాష్ట్ర జిల్లా నాయకత్వాలకు, మహిళా నాయకత్వానికి అందరికీ ధన్యవాదాలు. జాతీయ కోర్ కమిటీ.